Audio Jungle.
Sathya Sai సేవా మందిరంలో ఉన్నాం. Thank you madam. ఇప్పుడు మీరు మాట్లాడిన విషయాల మీద మా అధ్యక్షులు కూడా వారి అభిప్రాయాలు పంచుకుంటారు. తర్వాత ఈ నెలవారీ సమావేశంలో ముఖ్యమైనటువంటి విషయం కోరుతున్నాం. మన మానవతాకి కెరీర్ గైడెన్స్ క్లాస్ తీసుకున్నటువంటి మన మానవత వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు శ్రీ బొమ్మగౌరి వెంకటేశ్వర గారు కూడా వేదికను అలంకరించవలసిన. చివరిగా మన లాయర్ మూర్తి గారు, వర్లాని శ్రీరామచంద్రమూర్తి గారు కూడా వేదికని అలంకరించవలసిన కోరుతున్నాం. సభ్యులు కొంచెం ముందుకి కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి కాబట్టి దయచేసి ముందుకు రావాలని కోరుతున్నాం. అన్యథా భావించొద్దు. అలాగే ఆ క్రమంలో భాగంగా మన ముఖ్య అతిథి గౌరవనీయులు ఏపీపీ గారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం, ఆవిడ మొట్టమొదటిగా మన ముఖ్య అతిథిగా పెట్టడం వరకు మనమే చేసుకుంటున్నాం కార్యక్రమం. ఇప్పుడు ఆ మేడం గారు రావడంతో ఇంకా ఉత్సాహం పెరిగింది. గోపాలకృష్ణ గారు ప్రార్థన చదవాలి.
లో జాతి, మత, కుల, ప్రాంతీయ వయోభేదములకు అతీతంగా సర్వ మానవాళి ఆకలిని తీర్చాలని, వివేకవంతులైన మానవులకు ఆకలితో పాటు కనీస అవసరములు సైతం తీరాలని, ప్రతి మానవుని జీవితం శాంతి, ప్రేమ, ఆనందముల చేత ఆధ్యాత్మికంగా పరిపూర్ణం చెందాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఏడో నెల ప్రతి ఆది ప్రతి నెల లాస్ట్ ఆదివారం నాడు ఈ మానవతా మీటింగ్ అనేది మనం క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా జరుపుకుంటున్నాం. ఈరోజు మనకి ముఖ్య అతిథిగా వచ్చిన నాగబాబు గారు, ఏపీపీ వారు మన మానవత చీఫ్ గెస్ట్గా రావడం మనకి ఇవాళ ఎంతో ఆనందదాయకం. వారికి ఒకసారి మనం మన మానవత తరఫున క్లాప్స్ కొట్టి thank you madam. అలాగే మేడం గారికి మా కైకలూరు చుట్టుపక్కల గ్రామంలో ఒక ఐదారు స్కూల్స్లో, మా ఐదారు మండలాల్లో వచ్చి ఆయన కెరీర్ గైడ్ క్లాస్ తీసుకుని వాళ్ళని ఎంతో ఉత్తేజవంతులుగా చేశారు. అట్లా ఇంకా మిగతా ఏరియాలు కూడా తిరుపతి అని ఇప్పుడు కరెక్ట్ ముహూర్తం ఉన్నాయి. అవి కూడా మేము రాబోయే రోజుల్లో వారి ద్వారా కెరీర్ గైడ్ క్లాసులు స్టార్ట్ చేసి కంప్లీట్ చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాం. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తున్నాయి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వచ్చేటప్పుడు ఆ కెరీర్ గైడ్ గురించి వారికి అవగాహన కల్పిస్తే ఆ ఎగ్జామ్స్ రాసే టైంలో దాని గురించి వారికి కొన్ని విషయాలు బాగా అర్థమయ్యి వాళ్ళు.
తోచిన విధంగా వారు ఇతోధికంగా సహాయ సహకారాలు అందజేస్తూ ఈ సంస్థని, అట్లాగే ముఖ్యంగా మన ప్రజలని ఉంది. దాంట్లో భాగంగా నేను చేయగలిగింది ఎక్కువగా నేను ఒక రిసోర్స్ పర్సన్గా మీ అందరికీ కూడా చక్కగా ఉపయోగపడగలను. ఏదైనా కానీ అవగాహన సదస్సులు అటు స్టూడెంట్స్కి కానీ, మామూలు ప్రజానీకానికి కానీ, పర్యావరణానికి సంబంధించి, మొక్కలకు సంబంధించి, జంతువులకు సంబంధించి, మన కొల్లేరు సరస్సుల గురించి. ఎందుకంటే నా నేను పనిచేసి బయటకు వచ్చినటువంటి సబ్జెక్ట్ అంతా కూడా నాకు అదే కనుక దాంట్లోనే పిల్లలకి ముఖ్యంగా టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి, ఎందుకంటే వాళ్ళే మన భవిష్యత్తు. మనం ఉన్నంతకాలం మనం ఏదో చేస్తాం, తర్వాత అందుకోవాల్సిన సమాజం అంతా వాళ్ళే, విద్యార్థులే. అయితే వాళ్ళకి సరైన గైడెన్స్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాలేజీలు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ప్రతి విద్యా సంస్థలు కూడా.
స్వచ్ఛంద సేవ చేసే కార్యక్రమాల గురించి మరియు వారి అభిప్రాయాలు కూడా తెలియజేయవలసింది కోరుతున్నాను.
ఇప్పుడు పొగలో పుట్టి మగ్గులో మారిపోయినట్టుగా వస్తాయి, పోతుంటాయి. అలా కాకూడదు. కాబట్టి.
పునాది బలంగా ఉండాలని చెప్పి అన్నాను. కానీ నాకు లోపల ఏదో కొంచెం జరుగుతుంది, అంత బలంగా సంస్థ నిర్మించటం కుదురుతా అది అయిపోతుందో అని. ప్రోత్సహించేవారు ఉన్నారు కానీ అట్లా నడిపేవాళ్ళు లేరు, భుజం వేసుకునే వాళ్ళు లేరు. అయినా కూడా సార్ పెద్దబాబు గారు చాలా ధైర్యంగా, నమ్మకంగా, గొప్ప ఆత్మవిశ్వాసంతో ఈ సంస్థ కార్యక్రమాన్ని పూనుకున్నారు. వారికి ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. నేను అప్పుడప్పుడు వస్తున్నాను, గౌరవ సభ్యుడిగా ఉంచారు కాబట్టి అప్పుడప్పుడు వస్తున్నాను. వచ్చిన ప్రతిసారి నేను ఎంతో కొంత ప్రగతి నేను చూస్తున్నాను. ఇది ఇది మన సంస్థ కాబట్టి దీన్ని ప్రత్యేకంగా మనం మెచ్చుకోవటం కాదు, ఇతరులు వచ్చి మెచ్చుకునేట్టుగా మనం ఉండాలి. కాబట్టి ఆ మేరకు మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి.
నారాయణ గారు చెప్పిన విషయాలన్నింటినీ కూడా మనందరం ఆచరించదగ్గవి. మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుంటున్నారు, వారికి చేయూతనివ్వాలని ఆయన ఇంకా చెప్తున్నారు. అలాగే మానవతా కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు చేస్తున్న సభ్యుల నుంచి స్పందన చాలా తక్కువగా ఉంది. అదే మాకు నిరుత్సాహాన్ని కొంచెం కలిగిస్తుంది అప్పుడప్పుడు. కానీ ఈరోజు మళ్ళీ చూసిన తర్వాత మళ్ళీ ఉత్సాహంగా అనిపించింది. నెలవారీ సమావేశానికి ఈ మాత్రం సభ్యులు కనీసం మనకి ప్రోత్సాహాన్ని ఇస్తే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలుగుతాము. ఈ నెలలో జనవరి నెలలో నాలుగో తారీఖున ఆలపాడు పొల్లేటివాడ టెన్త్ క్లాస్ విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ క్లాస్ ఇప్పించాం ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారి చేత. చాలా అద్భుతంగా జరిగింది. ఆ కార్యక్రమాన్ని చూసిన ఉంగర్ సీత గారు ఇలా కొవాలంక గ్రామంలో పెద్ద హై స్కూల్ ఉందని మా ఊళ్ళో, అక్కడ కూడా మీరు తప్పనిసరిగా చెప్పించాలంటే మాస్టర్ రామాంజనేయులు గారు, అట్లాగే స్వప్న టీచర్ గారు, వారు ఇద్దరు కూడా మాకు సహకరించారు. వారితో ఐదో తారీఖు నాడు జనవరి ఐదో తేదీన.
వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక ముందున్న మానవతామూర్తులందరికీ కూడా నా నమస్కారములు. కాకపోతే ఉన్న పెద్దలంతా కూడా మానవత అనేది వీళ్ళు చేసే సేవల్లో వాటిలో చూపిస్తున్నారు. కాకపోతే నా వరకు నా పరంగా మానవతా సంస్థ రోజు రోజుకి దినదిన ప్రవర్తమానం అవ్వాలి, బాగా అత్యున్నత స్థాయికి వెళ్ళాలి అని కోరుకునే వ్యక్తుల్లోనే మాత్రమే. నా పరంగా నేను ఇస్తున్నటువంటి ఒక సూచన మాత్రమే ఇది, సలహా ఇచ్చేంత స్థాయి లేదు. కాకపోతే సూచన ఏంటంటే, ఫస్ట్ ఈ మానవతా సంస్థ అంటే జనరల్గా బయట జరుగుతున్న ప్రచారం ఏంటంటే చనిపోయిన వాళ్ళకి ఫ్రీజర్ బాక్స్ ఇస్తారు, లేకుంటే శాంతి రథాన్ని పంపిస్తారు అనేటటువంటి మాట ఒకటి బాగా ప్రచారంలోకి వెళ్ళిపోయింది.
మానవత అంటే అది కాదు. మానవత అంటే ప్రతి ఒక్కరికి అవసరంలో ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి కైకలూరులో మానవతా సంస్థ అనేది ఒకటి ఉంది. ఆ సంస్థ మీరు అడిగినా అడగకపోయినా మీకు సహాయం చేయడానికి మీ యొక్క బాధలే, మీ యొక్క దీన దరిద్రమైనటువంటి పరిస్థితులే వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికేటు. వాళ్ళు వస్తారు, ఆదుకుంటారనేటటువంటి విషయాన్ని ఒక సిటీలో తప్ప గ్రామాల్లో వెళ్ళట్లేదు అనేది నాకు కొంచెం అనిపిస్తూ ఉంది. కాకపోతే ఇలాంటి మీటింగ్స్ ఇలాంటివన్నీ కూడా నేను సభాముఖంగా అధ్యక్షుల వారిని కోరేది ఏంటంటే, గ్రామాల్లో కూడా మనం వెళ్ళి అక్కడ మీటింగ్స్ పెట్టి ప్రజల్ని చైతన్యం చేసి మీకోసం ఒక సంస్థ ఉంది, దీంట్లో ఇలా ఉంది అంటే దీనివల్ల రెండు లాభాలు నేను అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే మన సంస్థ మానవత గురించి అందరికీ తెలుస్తుంది అనేది ఒక విషయం అయితే, రెండోది ఇన్స్పైర్ అయ్యి కొంతమంది ఎక్కువ మంది సభ్యులు చేరి ఎక్కువ ఫండింగ్ కూడా అయ్యి మళ్ళీ ఇంకా ఎక్కువ శాతం మన సేవ చేయడానికి కూడా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అలాగే రెండోది ఏంటంటే ఇక్కడ చేయడానికి ఆసక్తి ఉంది, దృక్పథం ఉంది, చేయాలన్న కోరిక ఉంది, చేస్తున్నారు. కానీ సంపద కూడా ఉంది. దానికి కావాల్సిన ఫండ్ ఎక్కడన్నా తక్కువైతే పెద్దబాబు గారు మరి వెంటనే ఇమీడియట్గా ఆయన సొంత డబ్బులు కూడా తీసి ఆ కార్యక్రమం ఆకుండా నిరభ్యంతరంగా కొనసాగిస్తున్నారు. కానీ దీనికి ప్రచారం తగ్గిపోతుంది.
పెద్దబాబు గారు, అలాగే ముఖ్య అతిథి కైకలూరు మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఏపీపీ నాగోదయ్య గారు, బొమ్మరబోయిన విజయలక్ష్మి గారు, గుర్రం శ్యామ్ గారు, పెద్దలు చింతపల్లి వెంకటనారాయణ గారు, అలాగే విజయ్ కుమార్ గారు, ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారు, సభకు వచ్చేసిన మీ అందరికీ ముందుగా నా నమస్కారాలు. మేడం, మీరు రామచంద్రారెడ్డి గారి స్పీచ్ వినుండ్రు, విన్నారా? ఆయన ఈ సంస్థను స్థాపించారు. అంటే కులమతాలకు అతీతంగా అందరికీ సేవ, అంటే మానవత్వం అంటే ప్రతి మనిషిలోనూ మానవత్వం ఉంటుంది. ఆ సేవ అందించడం కోసం అన్ని రకాలుగా, అంటే చనిపోయినప్పుడు కానివ్వండి, ఇలా స్కూల్ విద్యార్థులు కానివ్వండి, అంటే ఆర్థిక స్తోమత లేని వారికి కానివ్వండి, అందరికీ సహాయం చేయడం, అలాగే స్కూల్స్లో కెరీర్ గైడెన్స్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఆ సంస్థలో అంశాలే. అయితే ఆయన స్పీచ్ నేను రెండుసార్లు విన్నాను. ఇక్కడ ఒక దేవుడు ఇలా వచ్చేస్తుంది. జనరల్గా ఆధ్యాత్మికత అంటే ఒక ఏదో అక్కడ స్వామి ఉన్నారు, ఏదో ఒక గుడి, అలా కాదు. ఆయన చెప్పేదంతా కూడా ప్రతి మనిషికి, ప్రతి మనిషిలోనూ దేవుడు ఉన్నాడు. సింపుల్గా చెప్పాలంటే దేవుడు ఎక్కడున్నాడు అంటే ప్రతి మనిషిలోనూ ఉన్నాడు అనే కాన్సెప్ట్తో ఆయన చెప్తూ ముందుకెళ్తారన్నమాట. కాబట్టి అలాంటి మంచి ఆధ్యాత్మిక వేత్త స్థాపించిన ఈ సంస్థలో మనమంతా పాల్గొనడం చాలా అదృష్టం, ఆనందదాయకం. అలాగే బార్ ప్రెసిడెంట్ మాడే సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఆయన మనసులో కోరిక చెప్పారు. ఏమంటే పద్మశ్రీ అవార్డు ఆయనకి రావాలని, కానీ అది తప్పకుండా వచ్చే సంవత్సరమే రావచ్చు అనుకుంటున్నాను. అయితే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అండి, ఈ మానవత సేవా సంస్థ చేసే కార్యక్రమాలు దానికి ఆల్రెడీ మతపరమైనవి కానీ లేకపోతే వేరే వేరే ప్రైవేట్ వ్యవహారాలు కానీ ఓన్లీ మానవతకి సంబంధించి ఈ మీటింగ్ అనో లేకపోతే ఇక చేసిన సేవా కార్యక్రమాలు జంక్షన్ సభ్యులు కూడా దీంట్లో ఏదైతే జిల్లా కమిటీ ఉందో జిల్లా కమిటీ వారు కూడా ఈ గ్రూప్లో సభ్యులుగా ఉన్నారు. అంటే మనమే కదా, వాళ్ళు చూస్తారు ఇవన్నీ. కాబట్టి దయచేసి మనందరం ఇప్పుడు అధ్యక్షులు గారు లేకపోతే సెక్రటరీ గారు ట్రెజరర్ గారు వారే కాదు కదా, వారికి ఏంటంటే వారి వారి ఇబ్బంది.
రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ స్మరించుకుంటూ, ఎందుకంటే ఆయన ఫస్ట్ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఈ మానవత స్వచ్ఛంద సంస్థని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి ఇప్పుడు నూట పది బ్రాంచెస్ పలు చోట్ల ఉన్నాయి, అంటే వ్యాపింప చేస్తున్నారు ఈయన. అలాగే ముఖ్యంగా మనము కొండ్రెడ్డి సత్యనారాయణ గారు కూడా కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈ కైకలూరులో ఈ యూనిట్ ఫామ్ అవడానికి ముఖ్య కారకులు ఆయనే. ఆయన ముందుగా ఇన్స్పైర్ అయ్యి ముందడుగు వేశారు. ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ అనేది మన కైకలూరులో కూడా ఏర్పాటు చేసుకోవాలి, మనం ఇక్కడ కూడా సేవా కార్యక్రమం చేయాలి అని చెప్పి ముందు ఆయన ఆలోచింపచేసి, ఆయన ఇన్స్పైర్ అయ్యి ఆలోచింపచేసి ముందడుగు ఆయన వేయడం వల్ల ఆయన ముందడుగు వేసి ఆ తర్వాత మనందరి చేత కూడా ఒక అడుగు ముందుకు వేయించారు. కాబట్టి ఆయన కూడా కృతజ్ఞత తెలియజేస్తూ.
అలాగే ఈ వేదిక ఇక్కడికి వచ్చిన మానవత నెలవారీ స్వచ్ఛంద సేవా సంస్థ మానవతా విలువలున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నాకు ఇదే ఫస్ట్ టైం అండి మాట్లాడడం. ఎప్పుడు కూడా ఇలా వేదికలు అలంకరించి ముఖ్యంగా గెస్ట్గా రావడం కానీ అటువంటివి లేవు. కోర్టులో మాట్లాడమంటే మాట్లాడతాం కానీ ఇలా బయట మాట్లాడడం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది నాకు. ఏదైనా తప్పులుంటే పెద్దవాళ్ళు అందరూ క్షమించాలి. సార్, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా అందరూ కూడా ఏదో చెయ్యాలని, ఇప్పుడు మర్చిపోతున్న విలువల్ని కాపాడాలనే అందరూ కూడా ముందుకు వచ్చారు సార్, నాకు అనిపిస్తుంది. గతంలో కూడా నాకు తణుకులో తెలుసు సార్, మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి నేను రెండు మూడు సార్లు అటెండ్ అవ్వడం జరిగింది. అంటే సమయం లేక నేను అటెండ్ అవ్వలేదు. కానీ నా వంతుగా నేను అక్కడ చేసింది ఏమిటంటే, ఎంతో మంది పిల్లలు అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళి తల్లిదండ్రులు ఇంట్లోనే మగ్గిపోతూ వాళ్ళ యొక్క భావాలు కూడా తెలియపరచుకోకుండా అలాగే ఇంట్లో ఒకరికొకరు చూసుకుంటూ వృద్ధాప్యంలో అలాగే గడిపేస్తూ చాలా మాట్లాడేవాళ్ళు లేక సార్, చాలా మంది గమనించాలి, ఇది మాట్లాడేవాళ్ళు లేక వాళ్ళ యొక్క భావాలు కూడా పైకి తెలియజేసుకోలేక నేను అబ్జర్వ్ చేసింది సార్. అది పెద్దబాబు గారి దృష్టిలో పెడుతున్నానండి, అధ్యక్షులు గారి దృష్టిలో పెడుతున్నాను. అంతేకాకుండా నా వరకు లీగల్గా ఏ సహాయం కావాలన్నా, ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను సార్, నా వరకు నేను లీగల్గా. అంతేకాకుండా నేను ప్రతి వాళ్ళకి ఉచిత న్యాయ సహాయం అందిస్తాను సార్. మళ్ళీ నేను గైడెన్స్ ఇస్తాను, పిల్లలకు కూడా క్లాసులు అరేంజ్ చేస్తాను. అవి కూడా చేయడానికి అధ్యక్షుల వారికి నేను తెలియజేసుకుంటున్నాను. ఎక్కువగా ఇప్పుడు లా అంటే చులకనగా చూస్తారు సార్. ఆడపిల్లవా నువ్వు పోలీస్ స్టేషన్కి లా కోర్టు చుట్టూ తిరుగుతావా అని చెప్పేసి లా కోర్సు ఎవరిని చదవనివ్వరు సార్. ముఖ్యంగా ఆడవాళ్ళని చదవనివ్వరు. వాళ్ళని లేడీ అడ్వకేట్స్ అవ్వడానికి కూడా ప్రోత్సాహం ఉండదు సార్. ఆ పోలీస్ స్టేషన్కి మన ఇంట వంట ఉండదు అని చెప్తారు. కానీ ఆడవాళ్ళు రావాలి సార్ న్యాయవాదులుగాను. మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ న్యాయవాదులే సార్ ఆల్రెడీ. వాళ్ళు ఎంతో చదివి ఉన్నత స్థానాల్లోకి వెళ్ళి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారంటే లా చదివే తీసుకొచ్చారు సార్. అలాగే ఇప్పుడు లేడీస్ కూడా లా చదవాలని చెప్పేసి లాకి ఒక లా చదవడం అంటే ఒక లాలోనే పరిపూర్ణత సాధించాలని కాదు, వాళ్ళ యొక్క హక్కులు తెలుసుకుని పెద్దవాళ్ళని కూడా గౌరవించే విధంగా. ఇప్పుడు most of the cases sir, ఇప్పుడు మానవతా విలువలు ఎందుకు